సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై.
అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. కొడదాం చప్పట్లు గట్టిగా. హల్లెలూయా. ఏమంటారు ఇక్కడ? ఈ ఓర్వలేని కొంతమంది దానియేలులో ఏదైనా ఒక నింద మోపాలి వచ్చి ఉంటారు. అయ్యా నువ్వు ప్రధానివి కదా, నువ్వు ప్రధానివి కదా, నువ్వు ప్రధానివి కదా, మా అబ్బాయికి పలానా చోట ఉద్యోగం ఇచ్చేటట్లుగా నువ్వు సంతకం పెట్టయ్యా. సంతకం పెడితే 50 లక్షలు చెప్పాలి, 50 లక్షలు బల కింద పెట్టేస్తానయ్యా అని అంటంతో ఆ డబ్బు తీసుకొని God bless you my son అని అంటాడు అనుకున్నారు. దానియేలు అన్నాడు, ఎక్కువ సొమ్ముకు నేను ఆశపడను, ఈ పడుపు సొమ్ముకు నేను ఆశపడను, క్రమం తప్పిన మార్గాల ద్వారా వచ్చే డబ్బుకు నేను నో. బీరంగూడ దగ్గర ఒక హౌస్ డెడికేషన్కి వెళ్ళాం. మన ఆరాధనకు వస్తారు వాళ్ళు. గృహప్రవేశం అని అంటుంటే వాళ్ళు చెప్పిన మాటను బట్టి నాకు అర్థమైంది. నేను అనుకుంది ఏంటంటే, ఒక అపార్ట్మెంట్లో double bedroom flat, triple bedroom flat కొనుక్కున్నట్టున్నారు. Open చేద్దామని నేను, సేవకులు మేము అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత చాలా పెద్ద ఇల్లు కనపడుతుంది, 3 అంతస్తులో ఏమో, G+3 అనుకుంటా.
వాళ్ళు ఏ గదిలోకి తీసుకెళ్ళట్లా. వీళ్ళ రూమ్ ఏది నాకు అర్థం కాక సరే అడుగుదామంటే సరే ఏం అడుగుతాంలే వాళ్ళే తీసుకెళ్ళినప్పుడు వెళ్దాంలే అని చెప్తే మొత్తానికి పెంట్ హౌస్కు తీసుకెళ్ళి అక్కడ ప్రేయర్ ఏర్పాటు చేశారు. ఈ పెంట్ హౌస్లో పై భాగం కొనుక్కున్నారేమో అనుకున్నాను, నాకు అర్థం కావట్లా. రాజరత్నం అని ఒక తమ్ముడు మన చర్చికి వస్తాడు. తమ్ముడు, వీళ్ళు కొన్న రూమ్ ఏదో నాకు అర్థం కావట్లేదు, పైదా లేకపోతే కింద ఎక్కడ ఓపెన్ చేయాలి అంటే ఆ తమ్ముడే అన్నాడు తెలుసా, ఈ అపార్ట్మెంట్ అంతా వాళ్ళదేనన్నా అన్నాడు, ఈ బిల్డింగ్ అంతా వాళ్ళదేనన్నా అన్నాడు, ఈ G+3 ఇల్లంతా వాళ్ళదేనన్నాడు. నాకు రైట్, ప్రైజ్ గాడ్, దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పి ఆ సహోదరి సాక్ష్యం చెప్పడానికి వచ్చింది. నేను ఈ గృహం నిర్మించేటప్పుడు దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకున్నాను, లంచం 5 పైసలు కూడా ఇవ్వకూడదు అని మాట్లాడుకొని దేవుని దగ్గర తీర్మానం చేసుకుందట. అన్నారంట, ఇక్కడ లంచం కట్టక లంచం ఇవ్వకపోతే పనులు జరగవు, పని జరగకపోయినా పర్వాలేదు నేను లంచమేనందంట. అట్లా 2 నెలల పాటు అట్లాగే ఆగిందట. 3వ నెలలో ఏ ఆఫీసర్ అయితే సంతకం పెట్టనన్నాడో ఆఫీసరే 5 పైసలు లంచం తీసుకోకుండా ఫ్రీగా సంతకం పెట్టి తీసేసాడంట. ఆ బిడ్డ మనసులో ఏం తీర్మానం, వాక్యం వింటున్న బిడ్డలో నాకు అనిపించింది, ఒరే ఏదో ఒకట్లా లంచం అట్లా మనం లంచం తీసుకుంటే తప్పు అనిపిస్తుంది కానీ, మనం లంచం తీసుకుంటే తప్పు అనిపిస్తుంది కానీ లంచం ఇటు ఇదేం తప్పు కాదు కదా అని మనకు అనిపిస్తుంది. ఆ బిడ్డ తీర్మానం ఏంటో తెలుసా, నేను లంచం ఇవ్వకూడదు, ఏ పని చేసిన రాజబాటలోనే నేను ప్రయాణమే వెళ్ళాలి. హల్లెలూయా. వాక్యం వింటున్న బిడ్డలారా, వీళ్ళందరూ చేరి దానియేలులో ఏదైనా ఒక తప్పు, ఏదైనా ఒక లోపం కనిపెట్టాలని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే చివరికి ఫైనల్ కంక్లూజన్ ఏంటో తెలుసా, ఏ తప్పైనా లోపమైనా అతనిలో కనుగొనలేకపోయిరి. సాతాను నీ కుటుంబం మీద నేరారోపణ చేయటానికి ఆదివారం మీరు అందరు ప్రార్థనకు వచ్చారు కదమ్మా, శుభ్రంగా తెల్లబట్టలు వేసుకొని సంఘక్రమానికి లోబడి చక్కగా బైబిల్ పట్టుకొని మీ గృహం దగ్గర నుంచి నడుచుకుంటూ దేవుని మందిరానికి భార్యాభర్తలుగా వచ్చారు కదా. దేవుడు మన పరిచర్యకి ఇచ్చిన గొప్ప కృప ఏంటంటే, చూడండి, సహోదరులు ఎంతమంది వస్తారో మా మగ మహారాజులు అంతకంటే ఎక్కువ వస్తారు. యూత్ ప్రేయర్ రోజు కూడా ఏం జరిగిందో తెలుసా, ఆడపిల్లలు Second floor, third floor balcony సగం దాకా వస్తే ఈ మగపిల్లల వైపుకి వచ్చేసరికి మొత్తం ఫుల్ అయిపోయింది. అట్లాగని స్త్రీలు రావద్దని నా ఆలోచన కాదమ్మా, అందరూ రావాలి. ఇది మహాసముద్రంగా మార్చబడాలి. గట్టిగా చెప్దాం ఆమేన్, గట్టిగా ఆమేన్. అయితే ఎక్కువ శాతం భార్యాభర్తలుగా, ఎక్కువ శాతం భార్యాభర్తలుగా దేవుని కృప భార్యాభర్తలుగా కుటుంబంగా అడుగుపెట్టే కుటుంబాలు మన సంఘంలో ఎన్నో ఉన్నాయి. అది మన పరిచర్యకు దేవుడిచ్చిన భాగ్యం. సింగిల్గా వచ్చేవాళ్ళు చాలా తక్కువ. అలాగని సింగిల్గా వచ్చేవాళ్ళు ఎవరూ బాధపడొద్దు. ఈరోజు సింగిల్గా వస్తూ ఉంటే ఒకరోజు రాబోతుంది, మీరు కూడా కుటుంబంగా మందిరంలో అడుగుపెట్టే రోజులు నిశ్చయంగా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు, నిశ్చయంగా మీకు అనుగ్రహిస్తాడు. వాళ్ళ గృహం విషయంలో దేవుడు ఎలా కార్యం చేశాడో, వాళ్ళు ఎట్లా కుటుంబంగా కలిసి మందిరానికి వస్తున్నారో, మన ఇంట్లో కూడా దేవుడు ఆ కార్యం చెయ్యునుగాక. జరిగించేటట్టు చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తాం గట్టిగా హల్లెలూయా. రైట్, ఇప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? చక్కగా మందిరానికి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత సాతాను ఎక్కడైనా మిమ్మల్ని దొరకబుచ్చుకొని పరపక్షమందున్నవాడు దేవుని ఎదుట మిమ్మల్ని గూర్చి నేరారోపణ చేయటానికి, దానియేలును టెంప్ట్ చేయటానికి చుట్టూ అసూయపరులు చేరి ఎట్లా టెంప్ట్ చేస్తూ ఉంటారో, సాతాను కూడా కొన్నిసార్లు, అమ్మ నా మాట విను, మందిరానికి వచ్చిన నీ జీవితంలో నిన్ను టెంప్ట్ చేయటానికి కొన్నిసార్లు నీ భర్తనే వాడుకుంటాడు, కొన్నిసార్లు నీ కోడల్నే వాడుకుంటాడు, కొన్నిసార్లు నీ భార్యనే వాడుకుంటాడు. ఎందుకు వాడుకుంటాడో తెలుసా? సాతాను ఎవరు? వాడు వాయువు. ఆ వాయువుగా పిలువబడుతున్న సాతాను భార్యలో జొరబడో భర్తలో జొరబడో తొందరపడి ఒక మాట అనేటట్లుగా టెంప్ట్ చేస్తాడు. ఆ మాట వినటంతో ఏమే దొంగముండ, నన్ను పట్టుకొని ఈ మాట అంటావని జుట్టు పట్టుకుపోయావనుకో, ఇదంతా విన్న సాతాను డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఆడికి వెళ్ళిపోయి అంటాడు, చూడు చూడు అయ్యో వీళ్ళ భక్తి అంతా ఉడుక్కు ఒట్టిదే, ఆదివారం తెల్ల బట్టలు ఏమో వేసుకొని వెళ్తారు, చూడు చూడు భార్యాభర్తలు ఎట్లా కొట్లాడుకుంటున్నారు, చూడు అత్తాకోడలు ఎట్లా కొట్లాడుకుంటున్నారు, చూడు చూడు ఆ ఇంట్లో జరుగుతున్న పరిస్థితి ఏంటో, కొడుకే తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నాడయ్యా. ఆ అమ్మాయి మందిరానికి వచ్చింది కదా, అంత నమ్రతగా మందిరంలో కనపడింది కదా, అత్తకెక్కడైనా విలువిస్తుందేమో చూడు, భర్తకెక్కడైనా విలువ, భార్యకి ఎక్కడైనా. ఈ రీతిగా ఒక చిన్న శోధన నీ ఇంటిలో జరిగిన దాన్ని బట్టి సాతాను నీ ఇంటిలో నుంచి దేవుని యొద్దకు సమాచారం తీసుకుని వెళ్ళి పరపక్షమందున్నవాడు దేవునితో మాట్లాడతాడు. నీవెట్లా ఉండాలో తెలుసా? శోధనలు వస్తాయి. ఆ శోధనల మధ్యలో నీవు గెలవటం కాదు, దేవుణ్ణి గెలిపించేదానిగా నువ్వు బ్రతకాలి. దేవుణ్ణి గెలిపించేవాడిగా నువ్వు బ్రతకాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. శోధనలు రాక మాను. ఇంకొక మాట, శోధించే వ్యక్తులు ఉండక మానరు.
నిన్ను తొక్కాలని ప్రయత్నం చేసే వ్యక్తులు ఉండక మానరు. నీ తప్పులు కనిపెట్టాలని ఎదురు చూసే వ్యక్తులు ఉండక మానరు. వాళ్ళు అట్లా ప్రయత్నం చేసేటప్పుడు నీవెట్లా బ్రతకాలో తెలుసా? శోధకుడికి ఎక్కడ నువ్వు ఛాన్స్ ఇవ్వకూడదు. సాతాను ఎక్కడ పరపక్షమందు ఉన్నవాడు ఎక్కడ దేవుని యొద్దకు వెళ్ళి నీ కుటుంబాన్ని గురించి చెడ్డ మాట ఏది పలకకుండా ఉండునట్లుగా యేసు కొరకు సాక్షి బిడ్డలుగా మనం బ్రతుకుదుంగాక. కొంచెం గట్టిగా సౌండ్ పెంచాలా? ఇంకోసారి, ఇంకోసారి. ఎవరికి అవకాశం ఇవ్వకూడదు? కొంచెం గట్టిగా, ఎవరికి అవకాశం ఇవ్వకూడదు? ఇప్పుడు కొన్నిసార్లు సింపుల్ అంటే ఇది ఎవరు కూర్చో చెప్తున్నాను అనుకోవద్దు. అత్తయ్య అంది, ఏమ్మా ఏంటి కూరలో ఉప్పు ఎక్కువైనట్టుంది, ఎందుకిట్ట చేసావు అని ఒక మాట అంది అనుకోండి. సరేలే అత్తయ్య రేపు వేస్తాను, సరి చేసుకుంటాను అని వదిలేస్తే పర్వాలా. కొన్నిసార్లు మనం ఆ టెన్షన్తో ఏమంటామో తెలుసా? ఇక నువ్వు చేయలే, ఇక నువ్వు చేయలే, నాకు రాదన్నావుగా, ఇక నువ్వు చేయలే. ఈ మాట ఎవడింటాడు? చూడు చూడయ్యా, ఉప్పు మాట చెప్తేనే ఊరుకోలేదే, ఎవడికి పండగ అయిపోద్దప్పుడు? గమనించండి, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య సాతాను ఎదుట ఆయన తలదించుకునే పరిస్థితి నువ్వు రానియకు. అయ్యా, వాళ్ళు ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ అనే జీవము కలిగిన సంఘానికి వెళ్ళి జీవము కలిగిన బిడ్డలుగా వాళ్ళు బ్రతుకుతారయ్యా. వాళ్ళ రోషం, వాళ్ళ వైరాగ్యం, నేను ఎంత టెంప్ట్ చేసినా వాళ్ళు నా చేతికి దొరకలేదయ్యా అని పరపక్షమందున్నవాడు మాట్లాడుకునేటట్లు మనం బ్రతుకుదుముగాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఎవడా పరపక్షమందున్నవాడు? గట్టిగా ఎవడు వాడు? వాడెప్పుడు దేవుని ఎదుట వాడు తలదించుకోవాలే కానీ ఆ సాతానుగాడి ఎదుట నీ దేవుడు నిన్ను బట్టి తలదించుకోకూడదు. ఆయన ఎప్పుడు మకుటము లేని మహారాజులాగే ఉండాలి. ఒక్క మాట ఎందుకో సడన్గా ప్రభు పేరిట చెప్తున్నాను. ఇప్పుడు సడన్గా దేవుడు నాకు గుర్తు చేశాడు. మా నాన్నగారు ఒక హాస్టల్లో ఉద్యోగం చేసేటప్పుడు ఆయనది పగటిపూట డ్యూటీ అయిపోయి వెళ్ళిపోయాడు. సాయంత్రం పూట నైట్ వాచ్మెన్ వస్తాడు. హాస్టల్లో పిల్లలు సాయంత్రం పూట ఆడుకోవటానికి బయటకని వెళ్ళి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఒక బాబు చెరువులో పడిపోయి చనిపోయాడు. మా నాన్నది పగటిపూట డ్యూటీ. ఆన్సరబుల్ అంటే ఎవరూ ఆన్సర్ కాదు, పిల్లలు బయటికి వెళ్తానంటే ప్రతి ఒక్కరికి వాచ్మెన్ కావాలాగా ఉండలేడు కదా. చనిపోయిన నా బిడ్డను బట్టి నైట్ వాచ్మెన్ డిస్మిస్ చేసి మా నాన్నను కూడా డిస్మిస్ చేస్తానన్నాడట.
నాకు బాగా గుర్తు. ఆ మాట వినటంతో మా నాన్నంట సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోతా, అయ్యా నన్ను డిస్మిస్ చేయొద్దయ్యా, నా పిల్లలు ఉన్నారయ్యా, వాళ్ళు చదువుకుంటున్నారయ్యా, ఇప్పుడు నా ఉద్యోగం పోతే నా పిల్లలు అన్యాయం అయిపోతారయ్యా. ఏం జరిగిందో నాకు కరెక్ట్గా తెలియదు కానీ మొత్తానికి వాళ్ళ ఆయన మీద పడి బ్రతిమలాడుకుంటా, మరి కాళ్ళ మీద పడ్డారో లేదో కానీ పడి ఉండొచ్చు. నేను అప్పుడు ఏలూరులో చదువుకుంటున్నా. నేను ఇంటికి వచ్చినప్పుడు ఇట్లా జరిగిందని నాకు చెప్పారు. మా నాన్న ఒక ఆయన కాళ్ళ మీద పడ్డాడు అన్న ఆ మాట వింటుంటే నాకు ఏడుపు వచ్చింది. నాన్న ఆయన కాళ్ళ మీద ఎందుకు పడ్డావు నాన్న? మేము లేమా, ఉద్యోగం పోతే పోయింది, మేము లేమా, మేము మిమ్మల్ని చూసుకుంటాం. ఆయన కాళ్ళ మీద పడ్డ, ఆయన ASW పెద్ద అధికారి, మా నాన్న చిన్న ఉద్యోగస్తుడు. చిన్న ఉద్యోగస్తుడు తన స్థాయిని బట్టి కాళ్ళ మీద పడితే నా తండ్రి తలదించుకోవటం నాకు అవమానం ఉంది. నీ తండ్రి నా తండ్రి తలదించుకున్నా పర్వాలేదు, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఎప్పుడు సాతాను ఎదుట తలదించుకోకూడదు. ఆయన ఎప్పుడు రాజులాగే ఊరేగించబడాలి, ఆయన ఎప్పుడు మహోన్నతుడిగానే ఊరేగించబడాలి. అలా యేసయ్యను నువ్వు ఊరేగిస్తే నా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అన్ని ప్రజల మధ్యలో నిన్ను ఒక సూచనగా నిలవబెడతాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. మూడవది, దేవుడు మనల్ని అట్లా సూచనగా నిలవబెట్టాలంటే దైవికమైన క్రమశిక్షణ మనకు ఉండాలి. ఆమేన్. ఆ దైవికమైన క్రమశిక్షణ కలిగిన వాడు ఎవరయ్య అంటే నో డౌట్ దానియేలు. ఏంటా దైవికమైన క్రమశిక్షణ? 6వ అధ్యాయం 10-11 వచనాలు నాతో కలిసి. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తమ దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. సౌండ్ పెంచాలా? ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలు కొనుటయు చూచి, పర్లేదు చిన్న, రైట్. 11వ వచనం ప్రక్కన పెట్టు. రాజు ఒక శాసనం పుట్టించాడు. నెల రోజుల పాటు రాజుకు తప్ప మరి ఎవరికి ప్రార్థన చేయకూడదు, మొరపెట్టకూడదు. ఎవరైనా అట్లా ప్రార్థన చేశారా వాళ్ళు సింహాల బోన్లో వేయబడతారు. ఇది బయలుదేరినటువంటి శాసనం. ఇట్టి శాసనము బయలుదేరినన్న సంగతి పైన ఇట్టి శాసనము బయలుదేరినన్న సంగతి దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని. నా వైపు చూడండి.
దానియేలుకున్న దైవికమైన క్రమశిక్షణ ఏంటంటే, అనుదినము పగటిపూట ఎన్నిసార్లు మోకరిస్తాడు? కొంచెం గట్టిగా. ఇది పగటిపూట ప్రార్థనను గూర్చి, మొత్తం ప్రార్థన కాదు. ఇది ఉదయం 9ంటికి, మధ్యాహ్నం 12ంటికి, సాయంత్రం 3ంటికి. అంటే పగటిపూట దానియేలు మోకరించే అనుభవం. అంటే ఆ పగటిపూట డ్యూటీలో ఉండేవాడు. ఆ డ్యూటీలో ఉన్నప్పుడు యథాప్రకారంగా, అప్పుడప్పుడు కాదు, యథాప్రకారముగా తన ఇంటి పై ప్రాంతానికి వెళ్ళి యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి యెరూషలేమును చూస్తూ ప్రార్థన చేయుచు స్తుతించుచు దేవునిని బతిమాలు కొనుచున్నాడు. దానియేలుకున్న దైవికమైన క్రమశిక్షణ ఏంటంటే, రోజు 9ంటికి ప్రార్థన చేస్తాడు, మధ్యాహ్నం 12ంటికి ప్రార్థన చేస్తాడు, 3ంటికి ప్రార్థన చేస్తాడు. ఇది దైవికమైన క్రమశిక్షణ. వాక్యం వింటున్న బిడ్డలారా, దైవభక్తి సంబంధమైన ప్రతి పద్ధతి నీకు ఒక అలవాటుగా మారాలి. ఆమేన్. అది నీకు ఒక అలవాటుగా మారాలి. బుద్ధి పుట్టినప్పుడు ప్రార్థన చేసేది అది ప్రార్థన కాదు. అవకాశం ఉంటే ప్రార్థన చేయటం, అవకాశం లేకపోతే మన పరిస్థితులన్నీ దేవునికి తెలియవా, మన బాధలన్నీ దేవునికి తెలియవా, మన ఉద్యోగాలు, హైదరాబాదు బిజీ, కార్పొరేట్ రంగం అంతే కదా తమ్ముడా, కార్పొరేట్ రంగం దేవుడు కొంచెం చూసి చూడనట్టు పోతాడులే, ఈ పాస్టర్ గారు ఎట్లాగే చెప్తారు అనే దైవికమైన అని అనుకుంటూ దైవికమైన క్రమశిక్షణ మనం తప్పే వాళ్ళగా ఉండకూడదు. హల్లెలూయా. ఒక దైవికమైన పద్ధతి మనకు ఒక అలవాటుగా మారాలి. కొన్ని అలవాట్లు ఉంటాయి. ఉదయం లేవటంతో 7 గంటలకి టీ తాగే అలవాటు, 8ంటికి టిఫిన్ చేసే అలవాటు, మధ్యాహ్నం 1 గంటకి భోజనం చేసే అలవాటు, సాయంకాలం 4 గంటలకి చెప్పండి చెప్పండి, స్నాక్సా స్నేక్సా? స్నాక్స్ తినే అలవాటు, మరలా రాత్రి 8 గంటలకి లేకపోతే 9 గంటలకి భోజనం చేసే అలవాటు. ఈ అలవాటు ఎట్లా ఉందో ప్రార్థన కూడా నీకు ఒక అలవాటుగా మారాలి. వాక్య ధ్యానం కూడా ఒక అలవాటుగా మారాలి. ప్రొద్దున్నే లేవటంతో అతడు టీ తాగుతాడు అని అన్ని ప్రజల గూర్చి మాట్లాడితే నిన్ను గూర్చి ప్రజలే మాట్లాడాలో తెలుసా? అతడు ఉదయం పడకల మీద నుంచి లేవటంతో మోకాళ్ళు నీ ప్రార్థన చేస్తాడయ్యా. అమ్మా, ఆ సాక్ష్యం నిన్ను గూర్చి నీ భర్త ఇవ్వగలుగుతాడా? నా భార్య పడకల మీద నుంచి లేవటంతో మోకాళ్ళుని అర్ధగంట ప్రార్థన చేస్తుందయ్యా. దేవునితో మాట్లాడిన తర్వాతే నాతో మాట్లాడిద్దయ్యా. నా భార్యకు ఈ దైవికమైన క్రమశిక్షణ ఉంది, నా తల్లికి దైవికమైన క్రమశిక్షణ ఉంది, నా భర్తకు ఈ దైవికమైన క్రమశిక్షణ ఉంది, దేవుడు నాకు ఇచ్చిన నా యవ్వన పిల్లలకు ఈ దైవికమైన క్రమశిక్షణ ఉంది అని నిన్ను గూర్చి నీ తల్లిదండ్రులు ఈ మాట మాట్లాడగలరా? ఎందుకు దైవికమైన క్రమశిక్షణ తెలుసా? దైవికమైన క్రమశిక్షణ నిన్ను క్రమంలో పెడుతుంది.
ఒక క్రమమైన రీతిలో భక్తి జీవితంలో నువ్వు బ్రతకాలంటే ఆధ్యాత్మిక క్రమశిక్షణ ప్రతి క్రైస్తవుడికి అవసరం. మన మహమ్మదీయ సహోదరులు ఉన్నారు చూసారా, వాళ్ళు నమాజ్ ఒక టైం నిర్ణయిస్తారు. 6 నూరైనా 106 అయినా నమాజ్ చేసేది పొర్రపాటున తప్పరు. నీవు నేను ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? జీవము గల దేవుడు. జీవము గల దేవుడు. లోకంలో వాళ్ళంతా వాళ్ళ మతాల పట్ల అంత నిష్ఠగా ఉంటే జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించే నీవు నేను ఎంత నిష్ఠగా ఉండాలో చూడండి. ఓ తల్లి, బుద్ధి పుట్టినప్పుడు బైబిల్ చదువుతావు. ఆదివారం బైబిల్కి చిప్పి పెట్టి మరలా బైబిల్ తెరిచేది ఎప్పుడు? ఆదివారమా? ఆదివారమా మరలా బైబిల్ చదివి? ఇది భక్తే. వాక్యం చదివే క్రమశిక్షణ నీకు లేకపోతే నిన్నెట్లా సూచనగా దేవుడు నిలవబెడతాడు? కష్టం వచ్చినప్పుడు ఏడుస్తావు బాగానే, ఏదైనా వేదనాభరితమైన పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని పాదాలు పట్టుకొని ఏడుస్తావు. ఏడు, తప్పు లేదు. ఎందుకంటే కష్టంలోనైనా నష్టంలోనైనా ఆయనే బ్రతిమలాడుకోవాలి, తప్పు అని నేను అనను. అన్నీ సాఫీగా జరిగినప్పుడు అట్లా ఏడ్చావా? అన్నీ సవ్యంగా జరుగుతున్నప్పుడు అట్లా ఏడ్చావా? అసలు ఏడవటం నవ్వటం, సంతోషం దుఃఖం అది ప్రక్కన పెట్టండి. ప్రార్థన నీకు ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణగా ఉండాలి. దావీదు ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగిన వాడు. దినమునకు 3 మార్లు ప్రార్థించేవాడు, 7 మార్లు దేవుణ్ణి స్తుతించేవాడు. రోజుకొచ్చి 10 మార్లు దేవుణ్ణి ఎదుర్కోవాలి అని దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకొని ఆధ్యాత్మిక క్రమశిక్షణతో బ్రతుకుతూ వచ్చాడు. వాక్యం వింటున్న యవ్వన బిడ్డలారా, నా వైపు చూడు. నీ జీవితంలో కనీసం రోజుకొచ్చి ఒక్క అధ్యాయమైన దేవుని సన్నిధిలో నువ్వు చదవగలుగుతున్నావా? ప్రతిరోజు వాక్యం చదివే ఆ ఆధ్యాత్మిక క్రమశిక్షణ నీ వ్యక్తిగత జీవితంలో ఉందా? అరుణోదయపు దినాన్న లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే ఆ వ్యక్తిగత ప్రార్థన క్రమశిక్షణ నీలో ఉందా? ఎంతమంది అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది అరుణోదయపు దినాన కంఠధ్వని ఆకాశమందలి దేవునికి వినిపిస్తున్నారు? వాక్యం వింటున్న క్రైస్తవ కుటుంబీకులారా, ఒకే మాట మిమ్మల్ని అడుగుతున్నా, మీ గృహాలలో అరుణోదయపు ప్రార్థన మీ గృహాల్లో జరుగుతుందా? ఎన్నింటికి లేస్తున్నారు? 7ంటికా? ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగిన దానివి కాదు. 7:30క ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగిన దానివి కాదు. ఎన్నింటికి లేస్తున్నావు? ఎస్, 4:30కు లెగుస్తున్నానయ్యా. ఎస్, 5 గంటలకు లేస్తున్నానయ్యా. లేవటంతో ప్రతిరోజు కనీసం ఒక్క అర్ధ గంట అయినా దేవుని పాదాలు పట్టుకుని నేను ఏడుస్తానయ్యా. తూర్పు దిక్కున సూర్యుడు ఉదయించడం మర్చిపోతాడేమో కానీ నేను పడకల మీద నుంచి లేవటం మర్చిపోనని ఆ దైవికమైన క్రమశిక్షణ ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఎస్, ఒక మాట, ఎన్ని కుటుంబాల్లో ప్రతిరోజు రాత్రి, ప్రతిరోజు సాయంకాలం, ప్రతిరోజు రాత్రి కుటుంబ ప్రార్థన జరుగుతుంది?
భర్త, పిల్లలు, భార్య, కుటుంబం అంతా కూర్చొని దేవుని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? ఇలా చెప్పిన 2-3 రోజులు ప్రార్థన చేస్తారు, తర్వాత అది హుష్కాకి. అరే అన్న వాక్యం చదవమన్నాడు అని చెప్పిన రోజు సీరియస్గా 2-3 అధ్యాయాలు చదువుతారు 2-3 రోజులు, నాలుగో రోజు హుష్కాకి. ఆధ్యాత్మిక క్రమశిక్షణ నీలో లేకపోవటాన్ని బట్టే నిన్ను ఒక సూచనగా దేవుడు నిలవబెట్టలేకపోతున్నాడేమో. ఈరోజు ప్రభువుని ఒక మాట అడుగు, దానియేలు ఎట్లా ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగిన వాడిగా ఉన్నాడు, దావీదు ఎట్లా ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగిన వాడిగా ఉన్నాడో, వాక్య ధ్యానం విషయంలో, ప్రార్థన విషయంలో, అరుణోదయ ప్రార్థన విషయంలో, కుటుంబ ఆరాధన విషయంలో, ఆదివారం మందిరానికి వచ్చే విషయంలో ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఉండాలి. ఆ క్రమశిక్షణే ఓ క్రమబద్ధమైన వాడిగా నిన్ను నిలవబెట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఎస్, నేను మందిరంలో చూస్తా కదా, 9:30కు ఆరాధన అంటే కొంతమంది పరుగు పరుగున 9:25 కల్లా వస్తారు. వాళ్ళు ఎవరో తెలుసా? స్పిరిచువల్ డిసిప్లైన్ పర్సన్స్, ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగిన వాళ్ళు. మీరు ఎప్పుడైనా చూడండి, క్రమంగా మందిరానికి వస్తూ, సమయానికి మందిరానికి వస్తూ, కూర్చోవలసిన చోట కూర్చొని దేవుణ్ణి ఆరాధించే కుటుంబాల ఆధ్యాత్మిక ఎదుగుదల ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకు వాళ్ళ ఆధ్యాత్మిక ఎదుగుదల అట్లా ప్రత్యేకంగా ఉందో తెలుసా? They are discipline families. ఎందులో డిసిప్లైన్? లోకం విషయంలోనే కాదు, ఆధ్యాత్మిక విషయాలలో. ఏం వెళ్దాంలే, ప్రతి ఆదివారం వెళ్ళేదేగా, ఏదో ఒక మూలన కూర్చుందాంలే, ఎక్కడో ఒక చోట కూర్చుందాంలే అని దేవుని సన్నిధి పట్ల క్రమశిక్షణ తప్పినవాడు భక్తిలో క్రమశిక్షణగా ఉండడు, ఉండలేడు. 600 అయినా 106 అయినా ఉదయం 9ంటికి, మధ్యాహ్నం 12ంటికి, సాయంత్రం 3 గంటలకి యథాప్రకారం తప్పకుండా ప్రార్థించేవాడు, స్తుతించేవాడు, దేవుని బ్రతిమలాడుకునేవాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఒకసారి ఈ మాట చెప్పి తతిమా విషయానికి వెళ్తాను. ఎటువైపు చూస్తూ ప్రార్థన చేసేవాడు? కొంచెం గట్టిగా. అంటే వారి ప్రార్థనలో పదే పదే దేన్ని గుర్తుకు తెచ్చుకునేవాళ్ళు? ఈ క్రొత్త నిబంధన కాలంలో క్రొత్త నిబంధన సంఘానికి యెరూషలేము ఏదో తెలుసా? దేవుడు మనకు అనుగ్రహించిన జీవము కలిగిన దేవుని సంఘం. నీ ప్రార్థనలో నీ కుటుంబాన్ని ఎట్లా ఎత్తిపడతావో దానితో పాటు సంఘాన్ని ఎత్తిపడుతూ నువ్వు ప్రార్థన చేయాలి. ఆ దైవ సేవకులను వాడుకోయ్యా, ప్రతిష్ఠించబడిన సేవకురాలను వాడుకోయ్యా. వాళ్ళు వివాహాలు చేసుకోకుండా మీ పరిచర్యకు వచ్చారు. వాళ్ళు ఎక్కడా త్రొట్టిల్లకుండా మీ కొరకు రోషంగా బ్రతికేటట్లుగా వాళ్ళను బలపరచయ్యా. నువ్వు మోకరించిన ప్రతిసారి యెరూషలేమును చూస్తూ, యెరూషలేముకు సాదృశ్యంగా ఉన్న సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీ ప్రతి ప్రార్థనలో సంఘాన్ని ఎత్తి పట్టుదువుగాక.